తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. డీజీపీ దగ్గర రిపోర్టు ఉన్న జగన్ని అరెస్టు ఎందుకు చేయట్లేదు? అసలు జగన్ని అరెస్టే చేస్తే కూటమికి లాభమా నష్టమా అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. సో దానికంటే ముందుగా Jagan Mohan Reddy గారు అరెస్ట్ అయితే దానివలన ప్రజాస్వామ్యంలో ఏ విధమైన సంకేతం వెళుతుంది? కక్షపూరితంగా వెళ్తుందంటారా, లేకపోతే అవినీతి చేశాడు కాబట్టి అరెస్ట్ అయ్యాడు అని అనుకుంటున్నారా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy గారు ఆయన హయాంలో లిక్కర్ కుంభకోణం జరిగింది అని చెప్పేసి సిట్ అధికారులు మరి ఎంతో కష్టపడి విపరీతంగా దర్యాప్తుల మీద దర్యాప్తులు చేపట్టి మొత్తానికి బలమైన సాక్ష్యాధారాలు అయితే సేకరించారు. ఈ సాక్ష్యాధారాలన్నీ కూడా తీసుకువెళ్ళి సాక్షాత్తు డీజీపీ గారి దగ్గర సైతం పెట్టడం జరిగింది. మరి ఇంత జరిగిన తర్వాత ఇంత ప్రతిష్టాత్మకంగా వాళ్ళ దర్యాప్తు జరిపి పారదర్శకంగా సాక్ష్యాధారాలను సేకరించి బయట పెట్టినాక అరెస్టు చేయకపోతే ఏమి చేస్తున్నట్లు? ఎందుకంటే ఇక్కడ అవినీతి అక్రమాలు ప్రక్కకి వెళ్ళిపోయాయి, రాజకీయం వచ్చేసింది తెరపైకి. సో ఇప్పుడు ఇక్కడే పెద్ద చిక్కుముడిలాగా ఆలోచిస్తూ ఉన్నారట. సో Jagan Mohan Reddy గారిని అరెస్ట్ చేస్తే ప్రజల్లో సానుభూతి పెరుగుతుందా? రాజకీయంగా Jagan Mohan Reddy గారు బలపడతారా? లేదా కేంద్రంలోనే బీజేపీ పెద్దలు అడ్డుపడుతున్నారా? ఇలా అనేక రకాలైన సమీకరణాలు అయితే మాత్రం చాలామంది మనసులో మెదులుతూ ఉంది. అయితే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ఆలోచించాలి. వీళ్ళ రాజకీయ అంశాలు వీటన్నిటిని ప్రక్కన పెడితే సరే, రాజకీయంగా లెక్కేసుకున్నా, అవినీతి పరంగా లెక్కేసుకున్నా, ఏ ప్రకారంగా లెక్కేసుకున్నా తప్పు చేసిన వాడిని వదిలేస్తే మాత్రం ప్రజాస్వామ్యంలో ప్రజలు క్షమించరు, రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు కనుక గమనించినట్లయితే మనం సాధారణంగా చూస్తూ ఉంటాం రోజువారీ కార్యక్రమాల్లో సామాన్యులు సైతం, ఉదాహరణకి ఇప్పుడు విజయవాడలో పోలీస్ ప్యాట్రోల్ కావచ్చు, ఆ చెకింగ్ కావచ్చు, విపరీతంగా జరుగుతుంది. మంచిదే, జరగాలి. ఎందుకంటే ప్రజల భద్రత నియమావళి కింద వాళ్ళకి ఏ విధంగా హెల్మెట్లు పెట్టుకోవాలి, బైక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, పొల్యూషన్ ఉందా, ఇన్సూరెన్స్ ఉందా, ఇవన్నీ బ్రహ్మాండంగా చెకప్ చేస్తున్నారు కదా.
దానికి ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకోకపోతే దానివల్ల నష్టం ఏంటి? అది ప్రాణం కోల్పోతాడు కదా, దానివల్ల కుటుంబం రోడ్డున పడుతుంది. అంటే ఒక వ్యక్తి ప్రాణం ఎంత అవసరం, ఎంత ఇంపార్టెంట్, ఎంత ముఖ్యం అనేది ఆ కుటుంబానికి తెలుసు. అదే అలాగే ప్రభుత్వం తరపున ఆ కుటుంబ ప్రాణాలకు నిలపవలసిన బాధ్యత మన పైన ఉంది అని చెప్పేసి పోలీసు అధికారులు కష్టపడుతున్నారు కదా. అంతే ఎట్ the same time అక్కడ దొంగ బళ్ళు ఏమైనా దొరికినా, అంటే డాక్యుమెంట్స్ లేనప్పుడు దొంగ బళ్ళు ఏమో అన్న అనుమానంతో పట్టుకుంటారు. మరి అంతంత చిన్న చిన్న తప్పులు చేసినప్పుడే ఆ విధంగా శిక్షలు వేస్తున్నారు కదా. ఉదాహరణకి పొల్యూషన్ చెకప్ ఎంత అవుతుందంటే యాభై రూపాయలు అరవై రూపాయలు అవుతుంది ఒక బైక్కి. అది కనుక లేకపోతే ఫైన్ కింద వెయ్యి రూపాయలు ఐదు వందలు కట్ తీసుకుంటారు కదా. మరి ఇంత జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు ఓ ప్రక్కన లక్ష రూపాయల జీతాలు చెల్లించి పోలీస్ అధికారులు ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఇక్కడ కొన్ని వేల కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పి సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత ఎక్కడెక్కడ తిరిగారంటే పోలీస్ అధికారులు? ఇటీవల ముంబై కూడా వెళ్ళొచ్చారుగా, హైదరాబాద్ తిరుగుతున్నారుగా, బెంగళూరు వెళ్ళారుగా, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక ప్రాంతాలు తిరిగారు. దాని అంతా ఖర్చు ఎవరిది? ప్రజలది కాదా? మరి ఇన్ని సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత వీళ్ళ రాజకీయ ఆలోచనలతో వదిలేశారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్. వదిలేస్తే అప్పుడు ప్రజలు ఎటువంటి భావన కలుగుతుంది అర్థం చేసుకుంటారా? So now coming back to లాభమా నష్టమా Jagan Mohan Reddy గారిని అరెస్ట్ చేస్తే, ఇది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు మీకు నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నేను చాలా వీడియోల్లో విశ్లేషణ చేశాను. Jagan Mohan Reddy గారు ఎలక్షన్స్లో ఇంటికి కోటి రూపాయలు పంచినా గెలవరు అని బల్ల గుద్దినట్టు చెప్పారు. అట్ the same time కూటమి ప్రభుత్వం కూడా, అంటే కూటమిలో నాయకులు మేమేమి సంక్షేమ పథకాలు ఇవ్వం అని చెప్పినా ఖచ్చితంగా ఓట్లేసి గెలిపించేవాళ్ళు. కానీ మనకెందుకులే రిస్కు, ఏమో మళ్ళీ ప్రజల ఆలోచన ఎలా ఉంటుందో అనే భయంతో కావచ్చు, లేకపోతే అతి జాగ్రత్తతో కావచ్చు, కూటమిలోని నాయకులందరూ కూడా ఈ మేనిఫెస్టోలు రూపొందించారు. ఇవాళ కళావికలం పడుతున్నారు ఆ మేనిఫెస్టోని అమలుపరచలేక, రైట్? సో అంటే ప్రజల్లో అసలు ప్రజానాడి ఎలా ఉంది అనేది నేను గ్రౌండ్ లెవెల్లో అప్పటికి తిరిగి ఉన్నాను కాబట్టి, ప్రజల ఆలోచన విధానం ఎలా ఉంది అని నాకు తెలుసు కాబట్టి నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. కానీ వాళ్ళకి కలగాలి కదా ఆ కాన్ఫిడెన్సు. సో మొన్న ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత షాక్ అయ్యారు వాళ్ళు. ఊరి నాయనో, పబ్లిక్లో Jagan Mohan Reddy పైన ఇంత రెవల్యూషన్ ఉందా అని చెప్పేసి, అరే అరే అనవసరంగా హామీలు ఇచ్చామా అని ఆలోచన వాళ్ళకి అప్పుడు వచ్చి ఉండొచ్చు, కానీ బయటపడకపోవచ్చు. రెండు, కమింగ్ బ్యాక్ టు ఇప్పుడు సిచ్యువేషన్, Jagan Mohan Reddy పైన ఈ రకంగా వ్యతిరేకత ఉందా, అనుకూలత పెరుగుతుందా? ఎందుకంటే ఆయన ఇటీవల ఎక్కడికక్కడ ఎందుకు వెళ్తున్నారు తెలుసా? అసలు కథ ఏంటో తెలుసా? ఆయన వెళుతుందే అందుకు, నాకు ప్రజల్లో బలం పెరుగుతుంది అని చెప్పేసి కూటమిలో నాయకులు చూపించుకోవడం కోసం మాత్రమే. వాస్తవంగా పెరుగుతుందా లేదా అంటే లేదు, అది అంతంత మాత్రమే. అది పెరిగితే వీళ్ళ గ్రాఫిక్స్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు? విఎఫ్ఎక్స్లో బంగారు పాళ్యం ఎపిసోడ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఎందుకు? సో ఇదంతా పెద్ద గేమ్. ఆ గేమ్లోనో ఆ ట్రాప్లోనో కూటమి నాయకులు పడమాకండి, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చెయ్యకపోతే ఏం జరుగుద్ది? అరెస్ట్ చేయలేదనుకోండి, వీళ్ళు ఎంతకాలం పడ్డ శ్రమ వృధా ఒకటి. అసలు ఇంతకాలం అవినీతి జరిగింది, అవినీతి జరిగింది, అవినీతి జరిగిందని సాక్ష్యాధారాలు దొరికినా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని చెప్పేసి ప్రజల్లో చర్చకు రాదా? అప్పుడు పెరుగుద్ది వ్యతిరేకత. ఎవరి మీద తెలుసా? కూటమి నాయకుల పైన. ఎందుకో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారిని సాక్ష్యాధారాలు దొరికినా అరెస్ట్ చెయ్యలేదని. మరలా చెప్తున్నాను వినండి జాగ్రత్తగా. కూటమి నాయకుల పైన ప్రజల్లో అసంతృప్తి కానీ వ్యతిరేకత కానీ పెరుగుద్ది ఎప్పుడంటే ఆధారాలు దొరికినా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకపోతే. ఎందుకంటే అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలత పెరుగుద్దేమో అని నేను చెప్పేసి అనుకున్నారు కదా, అరెస్ట్ చేస్తే ఏం జరిగింది కూడా దీన్ని నెక్స్ట్ చెప్తా. సో జగన్మోహన్ రెడ్డిని కనుక ఇప్పుడు ఆధారాలు దొరికినా అరెస్ట్ చేయకపోతే కూటమి పైన ఖచ్చితంగా అసంతృప్తి పెరగటం ఖాయం, వ్యతిరేకత రావడం ఖాయం, సామాన్యులు సైతం పార్టీ కేటర్లోనే కాదు. సో ఎందుకు వస్తుందంటే వీళ్ళంతా పైకి చెప్పే మాటలే కానీ వీళ్ళేమీ చేయలేరు అని చెప్పి సంకేతం వెళ్తుంది. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారని ప్రజలు నమ్ముతున్నారు, అంత నమ్మారు కాబట్టే మొన్న అన్ని ఎన్నికల్లో ఆ రకంగా ఘోరమైన ఓటమినిచ్చారు. అఫ్కోర్స్ వాళ్ళు చెప్పుకోవచ్చు నేను మంచి పరిపాలన చేశాను, కానీ ప్రజలు నమ్మట్లేదుగా. కానీ వీళ్ళు మాత్రం చెబుతున్నది ఏంటి, పదే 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 మాకు బలం పెరుగుతుంది, కూటమి పైన వ్యతిరేకత వచ్చింది అని చెప్పేది మాట ముమ్మాటికి అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ల్లో చెబుతున్నదంతా కూడా ట్రాష్. సో ఎందుకంటే నేను ప్రజల్లోకి మరలా మరలా వెళ్తూనే ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను. ఆ వాళ్ళు చెబుతున్న ఒపీనియన్లు కనుక వింటుంటే ఇదే జరుగుతుంది. నెక్స్ట్, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఏమవుతుంది? ఇందాక అరెస్ట్ చేయకపోతే ఏమవుతుంది, ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారనుకోండి, ఖచ్చితంగా రాజకీయ అంశాలు పక్కన పెడదాం, ప్రజల్లో ఒక నమ్మకం కలుగుద్ది, దేశంలోనే ఒక సెన్సేషన్ అవుద్ది. ఎందుకంటే దేశం అంతా కూడా మన వైపు ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట, లిక్కర్ కుంభకోణం ఇంత దారుణంగా ఉంటుందా అని. సో ఆ కుంభకోణాన్ని ఛేదించారు అని చెప్పేసి, ఒకవేళ ఛేదించినా కానీ అరెస్ట్ చేయలేదు అంటే ఇద్దరు కుమ్మక్క అయిపోయారని చెప్పేసి ప్రజలకి సంకేతం వెళ్ళదంటారా? ఓకే, నేను అధికారంలో ఉండగా నీకు చూసుకుంటాను, నువ్వు అధికారంలో నన్ను చూసుకో అని నేను చెప్పేసి అనుకుంటున్నారని లేదు.
బీజేపీ పైన ఆ నెపం వెళ్ళిపోతూ ఉంటుంది, బీజేపీ ఆపుతుంది కాబట్టి ఆగిపోయారని. సో బీజేపీ చెప్పిందనో ఆ లేకపోతే రాజకీయంగా ఆయన గ్రాఫ్ పెరుగుతుందని ఆగిపోయారు అనుకోండి, ఆ పరిస్థితి ఎంత దూరం వెళ్తుందో చూసారా? ప్రజలు బలంగా ఒకటి నమ్మారు అని అంటే ఇక అంతే, నువ్వు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా అనవసరం. మన Jagan Mohan Reddy గారు పెట్టిన డబ్బులతో పోలిస్తే కూటమి వాళ్ళు ఏమాత్రం ఖర్చు పెట్టారు? కానీ డబ్బుల కోసం చూసారా ప్రజలు? కాదు, మాకు Jagan Mohan Reddy గారు వద్దని కణాఖండిగా గంటాపదంగా చెప్పారు. ఆ ప్రాంతం ఈ ప్రాంతంలో జిల్లాలు జిల్లాలు ఈడ్చి కొట్టేశారు. మరి అంత చైతన్యం ఉన్న ప్రజల్ని పట్టుకొని ఇంకా అనుకూలత పెరుగుద్దాం సానుకూలత పెరుగుద్దాం అంటే తప్పులు చేసినా వదిలేస్తారనమాట అన్నట్లుగా ఇప్పుడు ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళాలి, అసలు ఏం జరుగుతుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా. సో తప్పు చేసిన వాడిని శిక్షించకపోతే లేదా అరెస్టు చేయకపోతే ఎంత పెద్ద తప్పు అంటే ఇక చెప్పేదేముంది. ఎందుకంటే తప్పు చేయని వాడిని లోపలేసేస్తే ఎంత తప్పు. ఏది చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని Jagan Mohan Reddy గారి అరెస్ట్ని కంపేర్ చేయమాకండి, అసలు అది పాసిబిలిటీ లేదు. ఇంకా కొంతమంది మేధావులు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు కాబట్టే గెలిచారు అనేది పొరపాటు. అసలు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినా కాకపోయినా ఖచ్చితంగా గెలిచే తీరతారని నేను రెండు వేల ఇరవై రెండులోనే చెప్పా. సో అది కూడా కూటమితోనే, పైగా చంద్రబాబు నాయుడు గారు సింగిల్ అని కూడా చెప్పలా, అప్పుడు కూటమి అనేది ఏర్పడలా. కానీ కూటమిని ఎలా చెప్పాను అంటే బీజేపీ వస్తుందో రాదో అనేది అప్పుడు తెలియదు కాబట్టి టీడీపీ జనసేన హండ్రెడ్ పర్సెంట్ కలిసే వెళ్తాయని కూడా చెప్పాను. సో ఈ నేపథ్యంలోనే అక్కడ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినా కాకున్నా ఖచ్చితంగా గెలిచేవాళ్ళు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్కి సంబంధించిన ఎపిసోడు, Jagan Mohan Reddy గారి అరెస్ట్కి సంబంధించిన ఎపిసోడు ఎట్టి పరిస్థితుల్లో కంపేర్ చేయలేము. సో ఇప్పుడు మామూలుగానే ఒక నూట అరవై సీట్లతో టీడీపీ జనసేన కలిసి ఉండి గెలిచేవాళ్ళేమో, చంద్రబాబు నాయుడు గారి అరెస్టుతో నూట అరవై నాలుగుకి వెళ్ళిపోయింది. అట్ the same point ఇక్కడ కనుక చూస్తే Jagan Mohan Reddy గారి అరెస్టుని ఇప్పుడు మొన్న వచ్చిన పదకొండుని చూసారా, ఆ పదకొండు కూడా ఇంకా తగ్గుతాయి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండి కూడా గ్రాఫ్ పడిపోయిన చరిత్ర సృష్టించిన పార్టీ వైసీపీనే, ప్రతిపక్షంలో కూడా గ్రాఫ్ పడగొట్టుకున్న పార్టీ. సో మొన్న ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు ఎంత వచ్చింది కదా, ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి ముప్పై ఐదు కూడా ఉండదు వాళ్ళ పర్సంటేజ్. అలా గ్రాఫ్ డౌన్ అయిపోయింది. నేను ఇంకా చాలా తక్కువలో తక్కువ చేసి చెప్పాను, ముప్పై ఐదుని బాగా ఎక్కువ చేసి చెప్పినట్టు తక్కువ చేసి. సో ఆ విధంగా ఇప్పుడు Jagan Mohan Reddy గారి పరిస్థితి కానీ వైసీపీ నాయకుల పరిస్థితి కానీ ఉంది. ఎందుకంటే ఎక్కడికక్కడ ఫేకుల మీదే వెళుతున్నారు వాళ్ళు, ఎప్పటికప్పుడు ఫేకులే, ఫేకులు తప్ప వేరే ఆప్షనే లేదు వాళ్ళు చూస్ చేసుకుంటున్న దాంట్లో. మీకు మొన్న డబ్బులకి నోట్ల కట్టలు, ఆ నోట్ల కట్టలు ఏంటి అంటే ఇంజనీరింగ్ కాలేజీలు దొరికినాయి కాబట్టి ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు ఏం చెప్పేసి అంటున్నారు వాళ్ళు. అసలు ఏం సమాధానం చెప్తున్నారో ఏంటో ఏమన్నా అర్థం పర్థం ఉందా?
సో వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి జరిగేదానికి సంబంధం. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకి రాజకీయం చేయడం రావట్లేదండి. వాళ్ళు రాజకీయంగా చాలా కష్టం. మరి ఎవరు చెప్తే ఎవరు గైడెన్స్లో నడుస్తారు సరే, వాటెవర్, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. కానీ ప్రజాక్షేత్రంలో మాత్రం Jagan Mohan Reddy గారు ఇప్పుడు ఈ అరెస్టుకు సంబంధించిన ఎపిసోడ్లో కూటమి ప్రభుత్వం ఇంకా మీనమేషాలు లెక్కించింది అనుకోండి, ఖచ్చితంగా అది కూటమి పైన అనుమానానికి తీసుకొస్తుంది, దారి తీస్తుంది. At the same time B J P నాయకుల పైన ఆ యొక్క నెపం అంతా కూడా నెట్టబడుతుంది. దానివల్ల కూటమికి మైనస్ అయిపోతుంది. అసలు పాపం బీజేపీ ఆపుతుందా ఆపకపోయినా, మొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ కూడా చెప్పాడు, అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆయన తప్పు చేసి ఉంటే మాత్రం అరెస్ట్ కావడం పక్కా అని చెప్పేసి. అంటే బీజేపీ మాకేం సంబంధం లేదని చెప్పేసి ఇండైరెక్ట్గా సంకేతం ఇచ్చిందో ఏమో అర్థం చేసుకోవాలో తెలియదు. కానీ మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ Jagan Mohan Reddy గారి అరెస్టుకు సంబంధించిన ఎపిసోడ్లో డీజీపీ గారి దగ్గర కూడా రిపోర్ట్ వెళ్ళిపోయింది. ఆ రిపోర్ట్ వెళ్ళిపోయిన తర్వాత సాక్ష్యాధారాలన్నీ బలంగా ఉన్న తర్వాత ఇంకా అరెస్ట్కి మీనమేషాలు లెక్కేస్తున్నారా? మరి ఇంకా ఆ ఢిల్లీ న్యాయవాది వేసాడు చూసారా పిల్లి, మొన్న నేను నిన్న వీడియో చేశాను దానిపైన, ఢిల్లీ న్యాయవాది రేపు ఆగస్టు ఆరో తారీఖున ఒక పెద్ద సెన్సేషన్ జరుగుతుంది, అట్లాంటివి రావాల్సిందేనా? అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఆధారాలు ఉన్నా ఏమి చేయలేదా? అదే Jagan Mohan Reddy గారి దగ్గర ఆధారాలు లేకపోయినా చక్కగా బ్రహ్మాండంగా తోసేస్తాడు లోపలికి. సో కాబట్టి వీటన్నిటిని మీరు పరిశీలించండి. ఒకటి ఒకటి మాత్రం పక్కా అండి, Jagan Mohan Reddy గారిని అరెస్ట్ చేస్తే వ్యతిరేకత అనేది కూటమి పైన రాదు, Jagan Mohan Reddy గారికి సానుకూలత రాదు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఇది మొత్తానికి ఈ యొక్క Jagan Mohan Reddy గారి అరెస్టు పైన ప్రజలు అనుకుంటున్న నాడు. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? Jagan Mohan Reddy గారు అరెస్ట్ అయితే ఆయనకి గ్రాఫ్ పెరుగుతుందా తగ్గుతుందా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.